శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అరుణాచలంలో శ్రీ ఆదిశంకరాచార్య మౌనస్వామి ఆశ్రమం నందు పౌర్ణమి సందర్భంగా అన్నప్రసాద వితరణ చేయువారు మాలింగల గోత్రం మాడుగుల అంజయ్య గారు, మాడుగుల అంజమ్మ గారు, మాడుగుల సత్యనారాయణ గారు, మాడుగుల సువర్ణ గారు, మాడుగుల ధీరజ్ గారు, మాడుగుల శ్రీనివాస్ గారు, మాడుగుల సంతోష్ గారు, మాడుగుల ఋషికేష్ గారు, మాడుగుల అక్షర గారు, మాడుగుల యాదయ్య మాదయ్య గారు, మాడుగుల మంజుల గారు, మాడుగుల శ్రీకర్ గారు, మాడుగుల శృతి గారు. కావున వీరికి వారికి వారి కుటుంబ సభ్యులకు అభిత కుచమాంబ సమేత అరుణాచలేశ్వర ఆశీస్సులతో పాటు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించుతున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.